రైతన్నకి అండగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం, రైతులను రాజును చేస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సారథ్యంలో, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో రైతులంతా సంతోషంగా ఉన్నారు. గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి వెల్లడి. బాటసింగారం పరిధిలోని గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ నిర్వహిస్తున్న రైతు పండుగ గురించి పాలకవర్గం సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రైతులకు రుణమాఫీ చేసి రైతుల కళ్లలో సంతోషాన్ని చూపించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. మిగతా రైతులకి కూడా ఈ నెల 30న రుణమాఫీ జరుగుతుందన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సంవత్సర కాలంలో ఎంతో మంచి ఫలితాలు సాధించిపెట్టిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మా వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున. ఎందుకంటే గతంలో అనేక ప్రభుత్వాలు చూసినాం మనం. గతంలో ప్రభుత్వం రైతులను మోసం చేసింది, రైతులను బేడి చరిత్ర, జైలు చరిత్ర గత టీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రజా ప్రభుత్వం ఏర్పడే సంవత్సర కాలంలో రైతు రుణమాఫీ కావచ్చు, దేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వం చేయనటువంటి సువర్ణ అధ్యాయాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రైతులకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని రైతు రుణమాఫీ ద్వారా ఇవ్వడం జరిగింది. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసి చరిత్రలో ఒక చరిత్ర సృష్టించిందని చెప్పేసి మా మార్కెట్ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులు పండించినటువంటి వరి పంటకు సన్నాలకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం ద్వారా రైతుల కళ్ళలో వెలుగు నింపినటువంటి చరిత్ర మన ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా మిగిలినటువంటి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో వారికి కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పినట్టు ఈ నెల 30వ తేదీన మరి రైతు సదస్సులో అవి కూడా ఖాతాల వరకు జమ అవుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా సరే తెలంగాణ రాష్ట్రంలో మన రైతు ప్రభుత్వం నడుస్తా ఉంది. రైతులు రాజు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశము. ఎన్నికల ఎజెండాలో హామీ ఇచ్చిన మేరకు అన్ని విధాలుగా రైతులకు మరి లబ్ధి చేకూరే విధంగా అనేక పథకాలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెడతా ఉన్నారు. రైతు బంధు కూడా జనవరి సంక్రాంతి రోజు కూడా రైతు బంధు ఏకకాలంలో ఒకే దఫాలో వేస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే రైతు పండించినటువంటి ప్రతి పంటకు మద్దతు ధర ఇవ్వడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశము. 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా అనేక గ్యారంటీ పథకాలను అమలు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఎందుకంటే మహాలక్ష్మి కావచ్చు, మన విద్యుత్ ఛార్జీల విషయం గృహజ్యోతి కావచ్చు, అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, మిగతా పథకాలు కూడా మన కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. మిగిలిన ఇచ్చిన మిగతా గ్యారంటీ కూడా త్వరలో అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కానీ ప్రతిపక్ష పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ కొంతమంది నాయకులు బురదలే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారు పాలించినటువంటి సంవత్సరాల కాలంలో అనేక అబద్ధాలు చెప్పి ఆడకి మోసం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల గురి చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు. మరి అదే తెలంగాణ రాష్ట్రాన్ని మరి బంగారు తెలంగాణ దిశ దిశగా మన ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తా ఉన్నారు. దీన్ని చూసి ఓర్వలేక ప్రభుత్వం ఏర్పడిన గంటల నుంచే ఈ రోజు ఇప్పటి వరకు సంవత్సర కాలంలో అనేక బురదల ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, విద్యార్థులకు మరి హాస్టల్లో పెంచాల పెంపు విషయమే కావచ్చు, రైతులకు రుణమాఫీ మరి బోనస్ విషయమే కావచ్చు, మహిళలకు మహారాష్ట్ర పథకంతో పాటు మరి అనేక డ్వాక్రా రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా అనేక రంగాల్లో మరి మన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులకు మా వ్యవసాయ మార్కెట్ తరఫున బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇకనైనా మీరు బురదలే రాజకీయాలు మానండి, ప్రభుత్వానికి సహకరించండి, ప్రభుత్వంలో భాగస్వాములు కండి. ప్రజాప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరమే కాదు, ఇంకొక 50 ఏళ్ల కాలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుందని చెప్పేసి కూడా మా మార్కెట్ కమిటీ తరఫున స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా సరే గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కు నూతన మార్కెట్ కూడా రాబోతా ఉంది. అది కూడా తుది దశలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన గౌరవ వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారి సారథ్యంలో రాబోయే రోజుల్లో మరి పేడ ప్రాంతంలో పెద్ద ఎత్తున మరి మార్కెట్ రాబోతా ఉంది. వారికి మా మార్కెట్ తరఫున రుణపడి ఉంటాం, రైతుల పక్షాన రుణపడి ఉంటాం అని చెప్పేసి తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. రేపు మరి మహబూబ్నగర్ నియోజకవర్గంలో మరి అవిస్తాన్పూర్ లో రైతు సదస్సులో సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నాడు. మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వర ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ పాలక వర్గాలతో పాటు లక్షలాది మంది రైతులు ఆ రైతు సదస్సులో పాల్గొని విజయవంతం చేసి రైతు ప్రభుత్వానికి తోడ్పాటు అందిద్దామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.